హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకందరికీ కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా డబ్బుల్ని రైతుల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాలు కూడా అమలవుతున్నాయన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరి కోసం కూడా పలు రకాల పథకాలను తీసుకుని వస్తుంది ఏపీలోని కూటమి ప్రభుత్వం. వరదల వల్ల నష్టపోయిన రైతన్నలను వెంటనే ఆదుకుంటామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే కూడా రావడం అయితే జరిగిందండి. దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి లైక్ కొట్టి పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను అందరి కూడా పంట పెట్టుబడి సహాయంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అందజేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడతగా ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి దాదాపుగా నలభై ఐదు లక్షల మంది రైతుల వరకు కూడా ఈ యొక్క అన్నదాన సుఖీ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందారు. అదేవిధంగా ఇప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా ముందుగా ఈ జిల్లాలో రైతులకి ఫస్ట్ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఈ పథకం ద్వారా పదమూడు వేల పదమూడు వేల ఐదు వందల మంది మాత్రమే రైతన్నులకు వచ్చాయన్నమాట. అయితే ఆ మొత్తాన్ని కూడా పెంచి కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు చేసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే పద్నాలుగు వేలు రూపాయలు ఇవ్వగా రా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేల రూపాయలతో కలిపి ఇరవై వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి జమ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకం ద్వారా మొదటి విడత డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది పైగా రైతన్నలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక రెండో విడత డబ్బుల్ని నవంబర్ నెలలో విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. అయితే మరి మనకు వరదల కారణంగా మొత్తం పంటలన్నీ కూడా నష్టపోయి రైతన్నలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. చేతికొచ్చిన పంట నీటి పాలు అయిపోయింది అన్నమాట. మరి కో కోత మరియు కూడా పొట్ట పోసుకునే దశలో ఉన్నప్పుడు మొత్తం మరి వరదల వల్ల పంట పొలాల్లో వాటర్ వచ్చేసి పంట ఎక్కడా కూడా పనికి రాకోకుండా పోయింది. రైతన్నలు కూడా చాలా పెట్టుబడి డబ్బులు కూడా చేతికి రాలేదు రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. రైతన్నలకు అందరికీ ఆదుకుంటామని, రైతన్నలు ఎక్కడ ఆందోళన చెందవద్దని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే జరిగిందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి కూడా మరి రైతన్నలని ఆదుకుంటామని చెప్పేసి భరోసా ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ముందుగా రెండో విడత డబ్బుల్ని విడుదల చేసిన తర్వాత పంట నష్టపరిహారాన్ని కూడా అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇప్పటికే మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దీని గురించి డిక్టేట్ చేయడం కూడా జరిగింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులలో చర్చించి మరి రాష్ట్ర వ్యాప్తంగా పంట ఏ మేర వరకు నష్టపోయిందని చెప్పి అంచనా వేయమని చెప్పి అధికారులకి ఆదేశాలు జారీ చేయడం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ రెండు పథకాల ద్వారా వెంటనే రైతన్నల ఖాతాలోకి జమ చేయాలంటే రైతన్నలు కొన్ని రకాల అర్హతలు అనేవి కలిగి ఉండాలన్నమాట. అర్హతలు అంటే మరి పంట నష్టపోతే అర్హతలు ఏంటి అని చెప్పేసి మీకు మీరు అనుకోవచ్చు. పంట నష్టపోతే అర్హతలు కాదండి, మీకు ఏ విధంగా మీ అకౌంట్స్ అనేవి మీరు వెరిఫికేషన్ చేసి పెట్టుకుంటే డబ్బులు అనేవి మీ ఖాతాలోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయన్న విషయాన్ని క్లారిటీగా అయితే మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అర్హత కలిగిన ప్రతి రై ఒక్క రైతు ఖాతాలోకి అన్నదాన సుఖీభవ పథకం, అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏడు వేల రూపాయలు విడుదల చేయ చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతులు కూడా ఈ యొక్క అర్హతలు అనేవి ఆన్లైన్లో వెరిఫికేషన్ అనేది చేసుకోవాలండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బు ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం సొంత భూమి, అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారందరి యొక్క ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారన్నమాట. ఇక ఎటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి ఈ రైతులకి ఆ యొక్క అన్నదానం సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ ద్వారా పద్నాలుగు వేల ఖాతాలోకి జమ చేస్తున్నారని చూసుకున్నట్లయితే కనుక రైతుల యొక్క సొంత భూమి అనేది మొట్ట మరియు మాగాణి రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగినటువంటి రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అయితే ఖాతాలోకి జమ చేస్తారండి. ఈ పథకం అనేది సొంత భూమి రైతులకు అదేవిధంగా కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో అది సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే నెలకి ఆ మూడు నెలలకి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు నెలలు రెండు రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుంది, ఇరవై వేల రూపాయలు. ఈ పథకం మరి సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే వస్తాయండి, కౌలు రైతులకైతే రావన్నమాట. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి మీకు రావాలంటే రైతన్నలు అందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు మీరు అకౌంట్లో జమ కావాలంటే మీరు వెబ్ లాగిన్లో నమోదై ఉండాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మరి అప్డేట్ చేసిన పాస్ పుస్తకాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా భారీ తుఫాన్ వల్ల ఎదురైతే ఎదురయ్యే పంట నష్ట పరిహారం పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ పుస్తకం అనేది ఉండాలన్నమాట. ఎవరికైతే పట్టాదారు పాస్బుక్ పుస్తకం అయితే ఉంటుందో రైతన్నలు ఆ యొక్క ఖాతాలోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు అందరూ లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. పంటకు ఈ క్రాప్ ద్వారా చేయి కూడా చేయించుకొని ఉండాలండి. అదేవిధంగా ఇప్పుడు వరద మెదా తుఫాన్ కారణంగా ఇప్పుడు మెదా తుఫాన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందన్నమాట. ఇలాంటి రైతులందరికీ కూడా ఎవరైతే పట్టాదారు పాస్బుక్ కలిగి ఉన్నారో అలాంటి రైతులకందరికీ కూడా మీ యొక్క పంట నష్టపోయిన తీవ్రతను బట్టి ఎకరానికి పదివేల నుంచి ఇరవై వేల వరకు మీరు వేసిన పంట ఆధారంగా ఈ యొక్క డబ్బులు అనేవి ఖాతాలోకి జమ చేస్తారండి. అదేవిధంగా మీరు పంటలో పంటకి ఈ క్రాప్ అనేది చేసుకోవాలన్నమాట. వెంటనే మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ పంటని ఈ క్రాప్ చేసుకొని తుఫాను కారణంగా ఎవరైతే రైతులు ప్రకృతి వైపరీత్యాన్ని కారణంగా పంట నష్టపోయారో అలాంటి వారి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారంగా సి పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులనైతే అకౌంట్లో వేయబోతున్నారండి. అదే సమయంలో మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై రెండు వేల రూపాయలు చేయబోతున్నట్లు కీలక ఆదేశాలు రావడం అయితే జరిగిందన్నమాట. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత ఏడు వేల రూపాయల రైతన్నల ఖాతాలోకి జమ అయితే కాబోతున్నాయి అన్నమాట. అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ దా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతన్నలకి కూడా పంట నష్టపరిహారాన్ని తక్షణమే సహాయం కింద అందజేయాలని చెప్పి ఏపీలోని కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో పూర్తి స్థాయిలో ఎవరైతే పంట రైతన్నలు దెబ్బతిన్నారో అలాంటి రైతన్నలందరికీ కూడా మరో వెంటనే డబ్బులు అనేవి ఖాతాలోకి జమ చేయాలని చెప్పి ఇప్పటికే మరి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారులకి ఆదేశాలను అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న వ్యవసాయ అధికారులది పంట ఏ మేరకు నష్టపోయింది అనే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరికీ ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. అన్న స్వయంగా వెళ్ళి పంటను చూసి ఏ మేరకు రైతులైతే నష్టపోయారో రైతులన్నీ కూడా భరోసా కల్పించాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందన్నమాట. మనకి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలను అయితే జారీ చేశారండి. పంట నష్టపోయిన రైతులు ఎక్కడా కూడా ఇబ్బంది పడుకోకుండా, ఎక్కడా ఆందోళన చెందకుండా, పానిక్ అవ్వకోకుండా ఉండాలని చెప్పేసి ఆయన ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి అరటి తోట కానివ్వండి, వరి తోటలు అయితే మొత్తానికి నీట మునిగిపోవడం అయితే జరిగిందన్నమాట. ఇంకా పంట దేనికి పనికి రాకోకుండా పోయింది. మరి ఇదే విధంగా కనుక చూసుకుంటే మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ కన్నా ముందు రైతులకి పంట నష్ట పరిహారాన్ని అందజేయాలని చెప్పి ఏపీలోని కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది అన్నమాట. నష్టపోయిందని చెప్పేసి అంచనా కూడా వేయడం అయితే జరిగిందన్నమాట. దాదాపు రైతన్నలు అందరినీ అందరికీ కూడా మరి ఏ రైతులకి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఎంపిక చేయడం కూడా జరిగిందన్నమాట. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటుగా కౌలు రైతులు గుర్తింపు కార్డు అలాగే ఫార్మసీ ఐడి ఉన్న ఉంటుందండి. ఆ రెండు తీసుకుంటే ఈ యొక్క పదివేల రూపాయలు అనేవి మీ ఖాతాలోకి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ఐదు పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మంది రైతులకి కౌలు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందన్నమాట. మరి కౌలు గుర్తించి కార్డు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలని చూసుకుంటే చిన్న సన్నకారు రైతులకైతే కౌలు కార్డు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఎవరైతే కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదన్నమాట. ఇటు పీఎం కిసాన్ పథకం కూడా వర్తించదండి. అదేవిధంగా ఎవరికైతే పది ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉంటుందో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదన్నమాట. పదివేల కంటే ఎక్కువగా పెన్షన్ తీసుకునే అదే అనేది గవర్నమెంట్ నుంచి తీసుకుంటున్నారు. అలాంటి వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానివ్వండి, పీఎం కిసాన్ కావ కానివ్వండి, కౌలు రైతులు గుర్తింపు కార్డు కాదనివ్వండి, ఏది కూడా రాయడం అయితే జరగదన్నమాట. ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది అర్హత ఉన్నప్పటికీ కూడా వారందరికీ అయితే డబ్బులు అయితే జమ కావడం లేదండి. ఇందులో మొదటిగా జరిగే తప్పు ఏమిటంటే ఆధార్ మ్యాపింగ్ కావడం అనేది. రెండో రెండవదిగా చూసుకుంటే ఎక్కువ మంది లబ్ధిదారులు పట్టాదారు పాస్బుక్ మ్యాపింగ్ ఇవ్వడం. ఇక మూడవది చూసుకుంటే పట్టాదారుల పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది కాకపోవడం. అదేవిధంగా ఒకే ఒకే రైతు పేరు మీద రెండు మూడు ఆధార్ లింకులు అనేవి ఉండడం కూడా మరి సాంకేతిక కారణాల వల్ల జరిగిందండి. ఈ మేరకు అధికారులకి కూడా ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. వెరిఫికేషన్ పాస్ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలను జారీ చేయడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరూ కూడా మీరు వెంటనే ఈ యొక్క పట్టాదారు పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక ఆధార్ సీడింగ్ కానివ్వండి, వై కేవైసీలు కానివ్వండి, మరి పట్టాదారు పాస్బుక్ పుస్తకంలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ వాటినన్నింటినీ ఫ్రీగానే మీకు చేయబడును. అదేవిధంగా ఆధార్ సీడింగ్ కూడా ఫ్రీగా చేయడం, ఈ యొక్క రికార్డులను సరిచేయించిన అనంతరం మీరందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు చేయవలసిందల్లా రైతు రైతన్నులందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా మీ ఆధార్ కార్డు, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్, మీ పొలానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసుకొని మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే మీ కేటగిరీలో మీ ఊరిలో ఉన్న రైతులందరికీ అధికారులు మొత్తం అంతా కూడా చెక్ చేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఈ వెరిఫికేషన్ తప్పుల సవరణలన్నీ కూడా వెంటనే చేయాలని చెప్పి అధికారులకి ఇప్పటికే ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఈ యొక్క మీరు వెంటనే కూడా వెళ్ళవలసిందిగా ఆదేశాలను అయితే జారీ చేయడం. అదేవిధంగా రైతన్నలు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అలాగే బ్యాంక్ అకౌంటు ఇవన్నీ తీసుకొని ఒకసారి బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందా లేదా చూసుకొని అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులైతే పంట నష్ట పరిహారంగా అన్నదాత సుఖీభవ కానివ్వండి, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు కానివ్వండి, ప్రతి డబ్బులు కూడా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బ్యాంక్ ఖాతా అనేది సరిగా ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయల పంట నష్ట పరిహారము ఎకరానికి పదివేల నుంచి ఇరవై వేల ఇరవై వేలు అండ్ ముప్పై వేల వరకు మీరు వేసిన పంట ఆధారంగా మరి ఉండడం అయితే జరుగుతుందన్నమాట. రైతులు కూడా ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా ఉండాలని చెప్పేసి మరి ఏపీలోని కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా రైతులు ఆదుకుంటామని చెప్పేసి భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి దీనిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో అడగండి, నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.